హాయ్ అండి, లాస్ట్ వీడియోలో ఈ లెహంగాను చూపించి దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానని చెప్పాను కదా. ఈ లెహంగాకైతే సైడ్ జాయింట్ అనేది చేసేసి మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్ని ఇలా నాడాలాగా స్టిచ్ చేసి బ్లౌజ్ కుట్టి మిగిలిన నెట్ క్లాత్తో ఇలా సింపుల్గా హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేశాను. దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేశానండి. మనకి ఫ్రంట్ బ్యాక్ నెక్ అనేది విడ్త్ చాలా ఎక్కువగా ఇచ్చారు. ఆ విడ్త్ తగ్గించి చూడండి, కస్టమర్ నెక్ విడ్త్కి సరిపోయేలాగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేశానండి. ఫ్రంట్ ఫ్రిన్స్ కట్ పెట్టాను. వాళ్ళు ఇచ్చిన డిజైన్నే ఇలా నెక్ చుట్టూ వచ్చేలాగా స్టిచ్ చేశాను. బ్యాక్ అయితే నెక్ అనేది విడ్త్ తగ్గించి బ్యాక్ హుక్స్ పెట్టి స్టిచ్ చేశానండి. హ్యాండ్స్కి ఇంక నేను సపరేట్గా ఏం లేస్ గీస్ యాడ్ చేయలేదు. కస్టమర్ ఎలా వచ్చిందో అలానే స్టిచ్ చేయమన్నారు. హ్యాండ్స్కి చిన్నగా డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైనే పెట్టి స్టిచ్ చేసేసాను. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇలాంటి ఫ్లవర్స్ అనేటివి మనకి ఎక్స్ట్రా క్లాత్లో కొన్ని ఉన్నాయండి. ఆ ఫ్లవర్స్ని తీసుకొని నేను హ్యాంగింగ్స్ లాగా స్టిచ్ చేశాను. చూడండి, 4 4 ఫ్లవర్స్ తీసుకొని ఇలా హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేశాను. హ్యాంగింగ్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి చూడ్డానికి. మనం వీటికి రెడీమేడ్ హ్యాంగింగ్స్ వేసుకున్నా కానీ నెట్ క్లాత్ కాబట్టి క్లాత్ అనేది చిగులుకొని క్లాత్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా ఈ ఫ్లవర్స్తోనే హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.